లేదంటే ఇలా అనాలి. దీన్ని షేక్ హ్యాండ్ అంటారు. రెండు అవసరం లేదు మనోహర్, ఒకటే. ఇదైనా ఓకే, ఇదైనా ఓకే. ఆ తర్వాత ఏంటండి కబుర్లు, ఏంటండి సంగతి, ఇది మనోహర్ పలకరించే విధానం అన్నాడు. గుర్తు పెట్టుకో అన్నాడు. అప్పటి నుంచి నేను ఎవరిని కూడా బాగున్నారా అని పలకరించట్లేదు. ఈ జ్ఞానం ఇచ్చిన పత్రిజీ గారికి thanks అన్నాడు. నేను గురుగారు స్టేజ్ దగ్గర తీసుకెళ్ళిపోయాడు. మా జిల్లా ప్రెసిడెంట్ ఈ సాయికృష్ణ లాగా మేము కూడా అప్పుడు. అందుకే ఆ గురుగారు ఎప్పుడు మా ఇంటికి వచ్చేవాడు. ప్రతి నెల ఒకరోజు మా ఇంట్లో ఉండేవాడు సుభాష్ పత్రి. అప్పుడే ఆయనతో బాగా పరిచయం నాకు. సిక్స్ ఇయర్స్ వచ్చాడు మా ఇంటికి. ఏం పని లేదు అప్పుడు ఆయన, ముప్పై ఒక్క సంవత్సరం బాగా దొరికేవాడు నాకు. ఆయన వెళ్ళి స్టేజ్ మీద కూర్చోబెట్టారు. నేను కూడా ఇలా కూర్చున్నాను ఫ్రంట్లో. నేను ఎలా వచ్చా అక్కడికి, ఒక గంట మాత్రమే ఉండి ఇంటికి వెళ్ళిపోవాలని వచ్చాను. అది నా ప్లానింగ్. మరి మా తాతయ్య మా అమ్మమ్మ ఒకరోజు చెప్పాను నాకు, నాన్న నువ్వు ఎక్కడికైనా సభకి వెళితే అక్కడ సభా మర్యాద పాటించాలి, గుర్తుపెట్టుకున్నాడు. తాతయ్య సభా మర్యాద అంటే నాకు తెలీదు, సభా మర్యాద అంటే నువ్వు నాకు చెప్పాలి అన్నా. సభ జరిగేటప్పుడు నాన్న మధ్యలో లేచి వెళ్ళకూడదు, కొంతమంది వెధవలు వెళ్ళిపోతుంటారా, వాళ్ళకి బుద్ధి జ్ఞానం లేదురా, అది సభను అగౌరవపరిచినట్టు, ఇలాంటి పిచ్చి పనులు చేయకూడదు. మధ్యలో లంచ్ బ్రేక్ అను లేకపోతే సభ ముగిసిందంటే అప్పుడు బయటికి వెళ్ళాలి, అంతేగాని ఇక్కడ మాట్లాడుతుంటే వెళ్ళిపోతుంటారు, ఇట్లాంటి పిచ్చి పని చేయొద్దు నువ్వు అన్నారు. మరి నేనేమో గంట తర్వాత ఇంటికి వెళ్ళిపోవాలి నా ప్లాన్. మరి అలా వెళ్తే సభను అగౌరవపరిచినట్టు అవుతుంది నాకు తెలుసు, కానీ వెళ్ళాలి ఇంటికి, ఉండకూడదు ఈయన దగ్గర, సుభాష్ పత్రి దగ్గర. నాకు వెంటనే ఒక దొంగ ఆలోచన వచ్చింది, ఈ పని చేస్తే బాగుంటుందని. చివరికి వెళ్ళిపోయాను, లాస్ట్ ఆ డోర్ దగ్గర పోయి కూర్చున్నా. ఎందుకు అలా కూర్చున్నానంటే మా ఊళ్ళో వాళ్ళంతా స్టేజ్ మీద ఉన్న సుభాష్ పత్రి చూస్తుంటారు, నా వైపు చూడరు వాళ్ళు, వాళ్ళకి అవకాశం ఉండదు, నేను బయటికి వెళ్ళిపోయాను. కానీ ఒక వ్యక్తికి మాత్రం అవకాశం ఉంటుంది, ఆయన పేరు సుభాష్ పత్రి. ఆయనతో నాకు అవసరం లేదు, సుభాష్ పత్రి నాకు అవసరం లేదు, మా ఊళ్ళో వాళ్ళు చూడకూడదు. ఆయన ఇంకా స్టార్ట్ చేయాలి మెడిటేషన్. నేను గబగబా చివరికి వెళ్ళిపోయాను. వెళ్ళిపోయి చివరిలో కూర్చున్నాను. ఒక గంట ఇంటికి వెళ్ళిపోదాం, ఇప్పుడు మనం ధ్యానం చేద్దామన్నాడు. వెంటనే ఆలోచన నాకు, కూర్చుంటానే అదేదో పావు గంట అయితేనే ఏదో ఫ్లూట్ వినిపిస్తాను నాకు, ఫ్లూట్ ఇదేందర ఫ్లూట్ వినిపిస్తాను అనుకున్నాను. ఈయనకు ఒక అలవాటు ఉందంట, ఫ్లూట్ వాయించే అలవాటు ధ్యానంలో. ఆ తిరుపతిలో వాయించలే మా అన్నయ్య గారి ఇంట్లో. దీంట్లో కూడా టెక్నిక్ ఉపయోగిస్తాంట సుభాష్ పత్రి, ఎవరు చెప్పడంట ఆ విషయం కూడా, అన్నీ దాచుకుంటాడట. ఆ టైంలో కొంత ఎనర్జీ పాస్ చేస్తారంట. ఎవరికైతే ధ్యానం కుదరదో అప్పుడు వారికి ధ్యానం కుదురుతుందంట. నాకు అది స్టార్ట్ చేస్తానే వెంటనే థాట్లెస్లోకి వెళ్ళిపోయినా, ఆలోచన కట్ అయిపోయా.
ఇంకా చూడు, హాఫ్ అన్ అవర్ ఆయన ఫ్లూట్ వాయిస్తూనే ఉన్నాడు. నాకు ఇంకా ఆలోచనే లేవు. వన్ అవర్ అయిపోయింది, కళ్ళు తెరవండి అన్నాడు. నాకు కళ్ళు తెరబుద్ధి కావడం లేదు, అంత డీప్లోకి వెళ్ళిపోయినా. తీయాలంటే కష్టమవుతుంది కళ్ళు, చేతులు తీయాలంటే ఇబ్బంది అవుతుంది. లాకైపోయినాయి చేతులు, కళ్ళు లాకైపోయినాయి, చేతులు లాకైపోయినాయి. నేను బలవంతంగా కళ్ళు ఇప్పాల్సి వచ్చింది, బలవంతంగా చేతులు ఇప్పాల్సి వచ్చింది. ఆ ముప్పావు గంటలు మూడు అనుభవాలు వచ్చేసాయి. ఆయన వన్ అవర్ అయిందని చెప్తే నాకు తెలిసింది. నేను ఐదు నిమిషాలు చేసినట్టు అనిపించింది నా ధ్యానం, వన్ అవర్ చేసినట్టు లేదు. ఏంది అప్పుడే అయిపోయింది వన్ అవర్ అనుకున్నాను. నా శరీరం అక్కడ ఉందో కూడా నాకు తెలియదు, నా బాడీ కాన్షియస్ లేదు, నేను ఎక్కడున్నా కూడా నాకు తెలియదు, ప్లేస్ కూడా నాకు తెలియదు, టైం తెలియదు, బాడీ కాన్షియస్ తెలియదు. అప్పుడు నాకు అర్థమైపోయింది, ఎస్ ధ్యానం గొప్పది, ధ్యానం గొప్పది. మా ఇంటికి వచ్చి సుభాష్ పత్రి నేను ఇద్దరు ఇలా మాట్లాడుకునేవాళ్ళు, ఎవరు ఉండేవాళ్ళు కాదు సార్తో. అన్నీ నాకు చెప్పేవాడు. మనోహర్ నీకు ఒకటి విషయం చెప్పాలరా అన్నాడు. చెప్పండి గురువుగారు అన్నా. అనుభవమే జ్ఞానం అన్నాడు. మీరు అలా చెప్తే నాకెలా అర్థమవుతుంది సార్ అన్న. ఊరికి అనుభవమే జ్ఞానం అంటే నాకెలా అర్థమవుతుంది అన్నాడు. ఆ, నీకు అర్థమైతే చెప్తా విను అన్నాడు. నా చేతిలో బూందీ లడ్డు ఉంటుంది మనోహర్, నేను నీకు చెప్తా ఈ బూందీ లడ్డు తీయగా ఉంది అని. నీకు డౌట్ వస్తుంది, సుభాష్ పత్రి చెప్పింది కరెక్టే కాదా, ఈయనేమైనా అబద్ధాలు చెప్తున్నాడా, అదే పుల్లగుందేమో అనుకుంటా. నేను చెప్పిన బూందీ లడ్డు ఎప్పుడైతే నువ్వు తింటావో అప్పుడు నీకు అర్థమవుతుంది, ఎస్ సుభాష్ పత్రి చెప్పిన బూందీ లడ్డు తీయగుందని. అదే అనుభవమే జ్ఞానం అన్నాడు. ఎవరు చెప్తా వచ్చేది కదా, నీకొస్తే నమ్ము అన్నాడు. అప్పుడు నేను నమ్మ ధ్యానం గొప్పదని. అంతకు నేను నమ్మలే, నేను నమ్మలే. ఇప్పుడు నేను నమ్మ, నాకు వచ్చింది ఇది అనుభవం. నా పాలసీ అదే, నాకు రావాలన్నీ. ఎస్ ధ్యానం గొప్పది. ఈరోజు ఇంటికి వెళ్ళకూడదు, సాయంకాలం వరకు ఇక్కడే ఉండాలి, ఆయన దగ్గర అన్నీ తెలుసుకోవాలి అని ఇంటికి వెళ్ళి ఆలోచన తీసేసి ఆయన వెంటనే ఒక గంట నేను జ్ఞానం చెప్తా, మీరు వినాలన్నాడు. జ్ఞానం చెప్పాడు. నా వెంట ఐదు ధ్యాన కేంద్రాల నుంచి ఇద్దరిద్దరు సీనియర్ మాస్టర్ తీసుకొచ్చా, వాళ్ళ వాళ్ళ ధ్యాన అనుభవాలు చెప్తా, మీరు వినాలి వాళ్ళవి అన్నారు. గురువుగారు ఒక్కొక్కరి నుంచి పిలుస్తా వచ్చారు. వచ్చి నా పక్కన కూర్చొని నీ అనుభవం చెప్పు. వాళ్ళు వచ్చి చెప్తున్నారు, మా ఊరి పేరు కర్నూలు, నేను టూ ఇయర్స్ అయింది. మా ఊరి పేరు తిరుపతి, నేను వన్ ఇయర్ అయింది. మా ఊరు గుంతకల్, నేను వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది. నాకు ఈ అనుభవాలు వచ్చాయి, లాభాలు వచ్చాయని చెప్తున్నారు వాళ్ళు. నాకు ఆశ్చర్యం వేస్తుంది. వాళ్ళు వచ్చి ధ్యానంలోకి one year, one and half year, two years, కానీ ఇన్ని లాభాలు వస్తున్నాయే, ధ్యానం చేసేవారు ఇంత షార్ట్ పీరియడ్లో ఈ లాభాలు వస్తాయా, లేదా వీళ్ళు వచ్చి మా ఊళ్ళో అబద్ధాలు చెప్తున్నా అనుకున్నా. లేదు, వాళ్ళు చెప్పింది నిజమే ఉంటుంది. అబద్ధమైతే ఇంతమంది సమక్షంలో పబ్లిక్లో చెప్పలేరు.